Hi friends, welcome to my channel. ఈరోజు పిల్లల్లో ఉండే ఒత్తిడి ఎలా వస్తుంది, దానివల్ల జరిగే నష్టాలను ఒక్కసారి చూద్దాం. పెద్దవాళ్ళకంటే బోలెడు బాధ్యతలు ఉంటాయి, వాళ్ళకు ఒత్తిడి ఉందంటే నమ్మొచ్చు. కానీ చిన్నపిల్లలకి ఏ సమస్యలు ఉంటాయి ఒత్తిడి పెరగడానికి అనే భ్రమలో చాలామంది ఉంటారు. కానీ పిల్లలకు కూడా ఒత్తిడి ఉంటుంది. అదే భవిష్యత్తులో వాళ్ళకి ఎదురయ్యే అనారోగ్యాలకు కారణం అంటున్నారు యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియా శాస్త్రవేత్తలు. ఇంట్లో తల్లిదండ్రుల మధ్య జరిగే గొడవలు, తోటి పిల్లల హేళనలు, వెక్కిరింతలు, పేదరికంతో ఎదురయ్యే కష్టాలు, చీటికి మాటికి గొడవలు పడే ఇరుగు పొరుగు వంటివన్నీ పిల్లలపైన ఒత్తిడి పెంచుతాయి. ఈ పరిస్థితులు పిల్లల మానసిక పరిస్థితినే కాకుండా శరీరంలో ప్రతి అవయవం పైన ప్రభావం చూపిస్తాయట. దీన్ని శాస్త్రవేత్తలు బయలాజికల్ ఎంబెడింగ్ అంటున్నారు. అలాగే ఒత్తిడి ఎదిరిన ప్రతిసారి శరీరం తనని తాను సిద్ధం చేసుకోవడానికి కొన్ని రసాయనాలు విడుదల చేస్తుంది. ఇలా పదే పదే జరిగితే పిల్లల్లో అస్తమా, నిద్రలేమి, బరువు పెరగడం వంటి సమస్యలు పెరుగుతాయి. మరోవైపు మెదడులో వచ్చిన మార్పులు వారిలో ఏకాగ్రతను కోల్పోయేటట్టు చేస్తాయి. చదువులో వెనకబడిపోతారు. అందుకే వీలైనంత వరకు పిల్లల బాల్యాన్ని ఒత్తిడికి దూరంగా ఉండేలా చూడమంటున్నారు శాస్త్రవేత్తలు. Thanks for watching this friend. I request you please subscribe my channel and నేను మీకు ఇలాంటి వీడియోలు మరెన్నో తీసుకొస్తాను. So please like and subscribe my channel. Thanks for watching once again. I wish you all the very best.